జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతం ద్వితీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ చెబుతూ ఉన్నారు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి పరమాత్మను ధ్యానము చేసేటటువంటి ప్రక్రియను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. శ్రీశుక యోగీంద్రుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ పరీక్షిన్నరేంద్ర, అదిగో ఆ పరమాత్మను మన హృదయస్థానములో మనము దర్శిస్తూ ఉన్నటువంటి పరమాత్మను సేవిస్తూ ఆ పరమపురుషుని యొక్క దివ్యమైనటువంటి వీక్షణములను చూడాలి. ఆ చూపులో మన మీద దయను కురిపిస్తున్నటువంటి ఉదారమైన మందహాసము తొణికిసలాడుతుంది మహారాజా. భ్రూభంగ సంసూచిత, అందమైనటువంటి కనుబొమ్మలు స్వామివి. ఆ అందమైనటువంటి కనుబొమ్మలను సుకుమారముగా కదిలిస్తూ ఉంటే భూరి అనుగ్రహం, విశేషమైనటువంటి అత్యధికమైనటువంటి అనుగ్రహాన్ని కురిపిస్తున్నాడు, వర్షిస్తున్నాడు శ్రీమన్నారాయణుడు మన మీద అని భావించాలి ఆ పరమాత్మ యొక్క కనుబొమ్మల కదలికను చూసి. ఓ మహారాజా, అట్లాంటి శ్రీహరిని, అటువంటి పరమపురుషుణ్ణి ధారణయా అవతిష్టతే, మనసులో ధరించాలి, దర్శించాలి, అనుభవించాలి. ఓ పరీక్షిన్నరేంద్ర, ఆ రకంగా ఒక విశేషమైనటువంటి మూర్తిని, ఒక విశేషమైనటువంటి విగ్రహాన్ని ఎదురుగా పెట్టుకొని మంచి అవయవ పుష్టి ఆభరణములతో అలంకృతమైనటువంటి సుందరమైనటువంటి మూర్తిని చూస్తూ ఉండాలి. ఎప్పటిదాకా?
మనసులో ఆ మూర్తి మనకు బాగా జ్ఞాపకము ఉండేటంత వరకు, మనసులో ఆ మూర్తి బాగా మనము ధరించేటంత వరకు ఆ పరమాత్మను ఆ రకంగా భౌతికంగా కూడా చూస్తూ ఉండాలి. ఎట్లా చూడాలంటే పరమాత్మను పాదాది పాదారవిందములను ముందర సేవించాలి. ఆ పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి సుకుమారమైనటువంటి శ్రీచరణారవిందములను దర్శించాలి. ఆ తర్వాత చీలమండలాలను చూడాలి. ఆ తర్వాత భగవంతుని యొక్క బలిష్టమైనటువంటి ఊరువులను చూడాలి. ఒక్కొక్క అవయవాన్ని జితం జితం స్థానం అపోహ్యధారయేత్, ఒక్కొక్క అవయవాన్ని మన తలంపులో మన మనస్సులో స్థిరంగా నిలుపుకున్న తర్వాత ఇంకొక అవయవాన్ని స్మరిస్తూ ఆ రకంగా హసితం గదాభృత, కింద నుండి పాదాల నుండి స్వామి యొక్క చిరునవ్వు దాకా స్మరించాలి. ఆ స్వామి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని సంపూర్ణముగా మనసులో నిలుపుకునేటంత వరకు స్మరిస్తూనే ఉండాలి. ఆ రకంగా ధారణ చేస్తూనే ఉండాలి. ఒక్కొక్క ఒక్కొక్క పరమాత్మ యొక్క అవయవాన్ని ఎంతెంత బాగా మనం మనసులో స్మరిస్తూ ఉంటే పరం పరం శుద్ధ్యతి ధీర్యధాయధా, అంతంత అధికంగా మన బుద్ధి శుద్ధి అవుతుంది మహారాజా. అట్లాంటి భగవంతుని యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని ప్రేమతో పురుషస్య రూపం క్రియావసానే ప్రయతస్మరేత, ఎడతెరపి లేకుండా మనసులో దర్శిస్తూ స్మరిస్తూ ఉండటమే భక్తి యోగం. అలా స్మరిస్తూ ఉండటమే ప్రేమ. అలా స్మరిస్తూ ఉండటమే భగవంతుని మీద మనకి కలిగినటువంటి అభినివేశము అంటూ శ్రీశుక యోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడి ద్వారా మనందరికీ ఆ పరమాత్మను శ్రీమన్నారాయణుణ్ణి మన హృదయ మందిరములో ఏ విధముగా సేవించాలో పాదముల నుండి పరమాత్మ యొక్క చిరునవ్వు దాకా ఏ రకముగా భావించాలో, దర్శించాలో, ధరించాలో తెలియచేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.